హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అదే నాకు కావాలి. ముందుగా స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూసి ఒక చిన్న లైక్ చేయండి. వీడియో విషయానికి వస్తే మేమైతే విత్తనాలు వడ్లు చల్లుతున్నాం అన్నమాట. నారు పోస్తున్నాము. మేమైతే షుగర్లెస్ అనే వడ్లను నారు పోస్తున్నాము. మాకైతే ఇవి బస్తా వచ్చి 1200 పడింది. ఈ వడ్లను నారుకైలో చల్లే ముందు 2 రోజుల ముందు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. 24 గంటలు నానబెట్టుకున్న తర్వాత బయటికి తీసి మండి కట్టుకోవాలి. ఒక రోజంతా మండి పైన ఉంచి నీళ్లు పోస్తే మొలకలు వస్తాయి. ఆ మొలకలు వచ్చిన వడ్లను బస్తాల్లో కట్టుకొని నారుకై దగ్గరకు తీసుకెళ్లి ఒక క్రమ పద్ధతిలో చల్లుకోవాలి. చల్లిన రోజంతా నీళ్ళల్లో ఉంచి తర్వాత కలగర తీయాలి. అంటే ఆ నీళ్ళన్నీ తీసేసి కైని ఆరబెడతారు. తర్వాత వెంటనే మళ్ళీ నీళ్లు వేయాలి. ఈ విధంగా కొంచెం మొక్క పెరిగే వరకు నీళ్లు తీస్తూ వేస్తూ ఉండాలి. ఇది కొంచెం పెరిగి పెద్దయ్యాక 25 రోజులు వచ్చేసరికి మేము నాటైతే వేసేసుకుంటాం అన్నమాట. ఎకరాకు వచ్చి ఒక బస్తా లెక్కన చల్లుతారు ఈ వడ్లను. లేదు కొంచెం మెండుగా వేయించుకోవాలి నాటు అనుకునే వాళ్ళైతే 1.5 బస్తా చల్లుకోవాలి. మేమైతే ఇదే ప్రాసెస్ లో నారు పోసి నాటైతే వేసుకుంటాము. ఇంతకీ మీరు నార్లు పోసారా లేకపోతే ఏ వడ్లు పోస్తున్నారు నార్లు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నిన్న నారు పోసామో లేదో ఈ రోజైతే మబ్బులు లేస్తున్నాయి, భయం వేస్తుంది వర్షం ఎక్కడ వస్తుందో అని. ఈ మధ్య మోతా తుఫాన్ పోయినప్పటి నుంచి ఎండలే కాస్తున్నాయి. మేము నారు ఎప్పుడు పోసామో ఇంకా మబ్బులేస్తుంది అనమాట. అలా ఉంటది రైతు పని అంతా. అవసరమైనప్పుడు ఎండ రాదు, అనవసరమైనప్పుడు ఎండ వస్తుంది. అవసరమైనప్పుడు వాన రాదు, అనవసరమైనప్పుడు వాన వస్తుంది. ఇలా ఆపోజిట్ గా జరుగుతుంటుంది ఎప్పుడు కూడాను పొలాల విషయంలో వరకేను. పైన హైకమాండ్ అంతాను ఒక వంతు పగబట్టి గిట్టుబాటు ధర ఇవ్వకపోతే దేవుడు మాత్రం రైతుల మీద 10 వంతులు పగబడతాడు. మరి ఎందుకో నాకు ఇప్పటికీ అర్థం కాదు అసలు. చెమట వచ్చి కష్టపడిన వాడు పైకొచ్చినట్లు ఈ చరిత్రలోనే లేదు కదా. మరి మీకు ఏమన్నా అర్థమైతే కామెంట్ చేయండి.